Mancherial జిల్లా లక్షటిపేట్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో జిల్లా collecterkumardeepak ఆదేశాల మేరకు సీజనల్ వ్యాధులపై, రైతు భరోసా, పరిసరాల పరిశుభ్రత, డ్రగ్స్ పై ప్రజల అవగాహన, అలాగే ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై తెలంగాణ సాంస్కృతిక సారథి కొప్పర్తి సురేందర్ కళాజాత టీమ్ 2 చే అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు టీం సభ్యులు కొప్పర్తి సురేందర్, వావిలాల నాగలక్ష్మి, గొల్లపల్లి శిరీష గారు, సల్లూరి కృష్ణయ్య, కొప్పర్తి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
పాటను వేసింది, పదేళ్ళ పాలన పాటను వేసింది, నూతనంగా మన తెలంగాణకు వెలుగులు పంచింది. తెలంగాణలో తెలంగాణలో రేవంతన్న ప్రజాపాలన ఒక లక్ష్యంతో అడుగేసింది పల్లె పల్లెన, ఒక లక్ష్యంతో అడుగేసింది పల్లె పల్లెన, ఒక లక్ష్యంతో అడుగేసింది పల్లె పల్లెనా.
6 గ్యారంటీలకు శ్రీకారం చుట్టి ఇంకా అనేకమైనటువంటి పథకాలకు రూపకల్పన చేసి ప్రజల బతుకుల్లో వెలుగు నింపుతున్న సందర్భంలో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా మన గ్రామానికి రావడం జరిగింది. నారే నన్నారే నగిరే నాగారే నగిరే నాగారే నాగ నారే నన్నారే. నారే నన్నారే నారే నన్నారే నగిరే నాగరా నాగ నారే నన్నారే నారే. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, ప్రజల సంక్షేమము కోరింది పాలన. ప్రజాపాలన రైతన్నల మోములోన ఆనందాన్ని నింపినాది, ఆనందాన్ని రుణమాపుత రైతన్నల రంగులన్నీ తెచ్చినాది, రంగు రైతులందరి ఖాతాలల్ల డబ్బులు జమ చేసినాది, డబ్బులు.
వీధిలోని మురికి కాలువ సెల్లెలా, అదే మనకు పెద్ద ముప్పులే తమ్ముడా. పరిసరాలు శుభ్రమే చెల్లెలా, ప్రాణాలకు ముప్పు లేదులే తమ్ముడా. నిలువ ఉన్న మురికి నీరు దోమలకు ఇల్లాయే, పిల్ల దోమ పెద్ద దోమ ఇల్లన్నీ కుట్టుడాయే.
ఈ కళా తెలంగాణ సాంస్కృతిక సారథి మంచిర్యాల వాళ్ళు వచ్చి మనకు మంచి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ, మనకి ఇప్పుడు సీజనల్గా వచ్చే వ్యాధుల గురించి కానీ, మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి దాని మీద చక్కని అవగాహన కలిగించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.